హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వేలకు వేలు పోసి చాలా డబ్బులు పెట్టి బయట వర్కులు చేస్తూ ఉంటాం కదండి. సో బ్లౌజ్ పీస్ కొనాలంటే శారీ తీసుకుంటాం, బట్ శారీకి మళ్ళీ బ్లౌజ్ పీస్ తీసుకొని వర్క్ చేయించుకోవాలి, చిరిగిపోకుండా ఉండాలి, ఎక్కువ రోజులు రావాలి అనుకుంటాయి. కానీ చాలా తక్కువలో మనకి meesho product అనేది మనలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళని చాలా బాగా ఆకట్టుకుంటుందండి.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావు.
సో ఏంటంటే వర్క్ బ్లౌజులు మనకి చాలా తక్కువలో అందరికీ అవైలబుల్గా ఉండేటట్టు, అందరికీ అందుబాటులో ఉన్న ధరలతో మనకు meeshoలో కొన్ని వర్క్ బ్లౌజులు అయితే నేను ఆర్డర్ పెట్టానండి. సో చాలా తక్కువ ప్రైస్కే మనకి వస్తున్నాయి. సో అవి ఎలా ఉంటాయో ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. సో చూసారా, మనకి క్లాత్ అయితే మనకి హాఫ్ పట్ మీద వర్క్ ఇచ్చాడండి, ఎక్కడ ఉగ్గు లేకుండా. సో బ్యాక్ పార్ట్ అండి ఇది, ఇది ఫ్రంట్, అలాగే ఇది ఫ్రంట్. సో ఇదే వర్క్ మనం బయట చేయించుకోవాలనుకుంటే 1000 రూపీస్కి తక్కువ ఉండదు. బ్లౌజ్ పీస్ 500. సో 1500 బ్లౌజ్ని మనం కేవలం ఓన్లీ 499 రూపీస్కి మాత్రమే meeshoలో ఆర్డర్ పెట్టుకున్నాం. సో ఎంత బాగుంది కలర్ కానీ వర్క్ కానీ, ఎక్కడ ఉగ్గు లేకుండా చాలా బాగుంది. చూసారా, వావ్ అన్నట్టుంది కదండి. మరి ఇంకో బ్లౌజ్ చూసేద్దాము. సో మరో బ్లౌజ్ పింక్. సో పింక్ కూడా చూసారు కదా ఎంత బాగుందో వర్క్. సో ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చి ఆర్డర్ అయితే పెట్టానండి. సో ఇందులో హ్యాండ్, ఇది ఫ్రంట్, ఇది కూడా 450 పడింది అండి. చాలా చాలా బాగుంది. సో బ్లౌజ్ పీస్ కూడా హాఫ్ పట్టు బ్లౌజ్, ఎక్కడ కూడా మనకు డ్యామేజ్ లేదు. సో వర్క్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇది కూడా చూసారు కదా. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఇప్పుడు ఎంతో ట్రెండీగా నడుస్తున్న purple blouse. So purple blouse కూడా పింక్ బ్లౌజ్లోనే సేమ్ డిజైన్. సో ఇది బ్యాక్, ఇది హ్యాండ్, ఇది ఫ్రంట్. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. సో ఇదైతే నాకు చాలా తక్కువ ప్రైస్ పడింది. ఆ ప్రైస్ ఎంతో మీరు కామెంట్లో పెట్టండి నాకు. సో చాలా చాలా తక్కువకి వచ్చిందండి ఈ పీస్ అయితే నాకు. అది ఎలాగూ ఏంటి అన్నది నేను మీతో షేర్ చేసుకుంటాను, బట్ కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి, ఓకేనా? Bye bye. Cloth అయితే అండి అసలు అమేజింగ్ అనమాట, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో చాలా బాగుందండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.